Welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 26వ తారీఖున ఈ మదనపల్లి మార్కెట్లో 30 కిలోల బాక్స్ ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 600 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate 30 కిలోల బాక్స్ మదనపల్లి మార్కెట్లో 600 నుంచి 1000 రూపాయలు, 1100 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు టమాటా ధరలు అయితే మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ 1100. ఇంకా మండీలు ఏలంపాటు కొన్ని అవని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఏలంపాటు జరుగుతూ ఉంది. మొత్తం ఏలంపాటు అయినాక రేట్ కానీ పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో టాప్ రేట్ 1100 అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. తర్వాత వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.